నమస్కారం తల్లిదండ్రులారా. మన ఇక స్కూళ్ళు స్టార్ట్ అయినాయి. స్కూల్ స్టార్ట్ అయినాయి కనుక మన ఇంటి ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి అంటే ఎవడెక్కడ ముట్టుకుంటే సెక్సువల్ ఫీలింగు, ఎవడు ఏది చేస్తే ఏది సెక్సువల్ అనేది చిన్న పిల్లలకి, అంటే అబ్బన్ సుబ్బన్ తెలియని చిన్న పిల్లలకి సెక్సువల్ ఫీలింగ్ అనేది నేర్పిద్దాం. మనం కూడా నేర్చుకుందాం. ఎక్కడ ఎవరో చెప్తుంటారు. నేను లాస్ట్ టైము ఒక వన్ ఇయర్ బ్యాక్ అంటే ఒక టీచర్ పంపింది, నేను చూసిన ఏది ముట్టుకుంటే సెక్సువల్ ఫీలింగు, ఎక్కడెక్కడ టచ్ చేస్తే సెక్సువల్ ఫీలింగ్ అనేది ఒక చిన్న పిల్లలకి నేర్పించాలి అని ఒక వీడియో పంపింది. నాకు అప్పుడు అనిపించింది, బాధేసింది, చాలా సిగ్గు అనిపించింది, చచ్చిపోవాలనిపించింది ఈ సమాజంలో. ఎందుకు అంటే ఈ చిన్న పిల్లల మీద అఘాయిత్యం చేస్తున్న నా కొడుకులేమో అక్కడ బాజాప్తా తిరుగుతుర్రు, అక్కడ ఇంకా వాళ్ళు సర్వసుఖాలు అనుభవిస్తుంటే అబ్బం సుబ్బం తెలియని ఈ చిన్న పిల్లలకి ఏది సెక్సువల్ ఫీలింగు ఏది కాదు అని నేర్పిస్తున్నావు అంటే ఆ ఈ నేర్చుకోవాల్సిన పిల్లలకి, ఒక ఏమంటారు ఎల్కేజీ పిల్లలకి, ఒక యూకేజీ పిల్లలకి, ఆ ఈ నేర్చుకోవాల్సిన పిల్లలకి ఏది సెక్సువల్ ఫీలింగ్ ఏది సెక్సువల్ ఫీలింగ్ కాదు అని నేర్పిస్తున్నాం. ఇట్లాంటి ఫీలింగ్స్ నేర్పించినప్పుడు రేపు తల్లిదండ్రులు ముట్టుకుంటే ఎట్లా మరి ఆ ప్లేస్లో? అంటే తండ్రికి అధికారం లేదా, అన్నం ముట్టుకోకూడదా, అంటే ఇంకా ఎవరు వాళ్ళని టచ్ చేయకూడదు, వాళ్ళకి ఏమనిపిస్తుంది, వాళ్ళు ఎంత ఎట్లా వాళ్ళు ఎట్లాంటి మెంటల్ స్టేజ్లో పెరుగుతారు. నేను ఇంత ఆక్రోశం ఎందుకు చెందుతున్నా అంటే ఆ నా కొడుకులు ఉన్నారు, ఎవడైతే తప్పు చేసినా నా కొడుకులు నీకు ఎదురుగా కనబడుతుర్రు. ఇంత పెద్ద భారతదేశంలో అంటే మనం నేనేదో గొప్ప సైంటిస్ట్ని, నేనేదో గొప్ప ఐఏఎస్ చదివినా, నేను తోపుని, నేను పైల్వాన్ అయినా, నేను ఇండ్ల మెడల్ చదివి సాధించిన, నేను అండ్ల మెడల్ సాధించిన అనే వీళ్ళందరూ ఉన్నారు కదా. దేనికి దేని ఒక్క చిన్న పిల్లలకి అంటే అంటే డెబ్బై ఐదు సంవత్సరాలుగా నా రాజ్యాంగాన్ని మేము మార్చలేదు అని చెప్పుకుంటున్నాను, నా దేవుడు అల్లా అంటున్నాను, నా దేవుడు యేసు అంటున్నాను, నా దేవుడు శివుడు రాముడు అని చెప్పుకుంటున్నాం. ఈ ఒక్క చిన్న పిల్లకి ఒక అంటే ఇలాంటి దారుణమైన అత్యాచారాలు జరిగితే కాపాడలేని రాజ్యాంగాలు ఎందుకు, కాపాడలేని న్యాయస్థానాలు ఎందుకు? ఎందుకు హైకోర్టు న్యాయవాది అయినా, ఎందుకు సుప్రీంకోర్టు న్యాయవాదిగా ఉన్నారు? మిమ్మల్ని ఎందుకు మేము గొప్పోళ్ళుగా చూడాలి? నువ్వు ఎందుకు పీఎం అయినావు, నువ్వు ఎందుకు సీఎం అయినావు? అంటే ఒక ఆరేళ్ళ, ఇప్పుడు మొన్న రీసెంట్గా జరిగిన కాట్నపల్లిలో జరిగిన ఒక ఆరేళ్ల పాప మీద అత్యాచారం జరిగితే అక్కడున్న మంత్రులు ఏం చేస్తుర్రు, కేంద్ర మంత్రి ఏం చేస్తుండు, మరి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఏం చేస్తుండు? ఇప్పుడు కాట్నపల్లిలో అక్కడ అక్కడ లోక్సభ స్థానాల్లో పోటీ చేసిన వాళ్ళు లాస్ట్ టైము ఇసుక ట్రాక్టర్లు రాత్రి ఇసుక దొంగతనంగా అక్రమ రవాణా చేస్తే రాత్రింబవళ్ళు వాళ్ళ కోసం వెయిట్ చేసి వాళ్ళని దొరకబట్టి మరి ధర్నా చేసిన ఎమ్మెల్యేలు ఏం చేస్తుర్రు, ఎందుకు రావట్లేదు బయటికి? అంటే ఆమె ఆడపిల్ల కాదా, ఆమె ఆడది కాదా? ఒక నేను అనేది ఏంటంటే ఒక చిన్న పిల్ల మీద, ఆరేండ్ల పాప మీద మనం ఇప్పుడు సెక్సువల్ ఫీలింగ్ అనేది నేర్పిస్తున్నాం చిన్న పిల్లలకి. ఏది sexual touch, sorry sexual feeling కాదు, సారీ సెక్సువల్ టచ్ అనేది నేర్పిస్తున్నాం. ఏది సెక్సువల్ టచ్, ఏడ ముట్టుకుంటే సెక్సువల్ టచ్ అనేది చిన్న పిల్లలకి నేర్పిస్తుంది. ఎంత దౌర్భాగ్యం అది. మరి నిద్రపోయిన అమ్మాయిని ఆడు ఆరేండ్ల పాపని ఇద్దరు తల్లి తల్లిదండ్రులు పాపం ఏదో వేరే ఊరి నుండి వచ్చి అక్కడ బతకడానికి వచ్చిన తల్లిదండ్రుల పక్క పొంటి నిద్రిస్తున్న కరెంటు పోయిన సమయంలో వాళ్ళు బయటకు వచ్చి పడుకున్న సమయాన్ని యూజ్ చేసి వాడు కరెంటు పోయిన సమయాన్ని ఆసరాగా వేసుకొని తల్లిదండ్రుల పక్క పొంటి నిద్రిస్తున్న ఒక ఆడపిల్లని ఎత్తుకొని పోయిండు. మరి ఆమెకి ఏ విధంగా నేర్పిస్తావు? ఆమె అక్కడికి పోయి మొత్తుకుంటే ఎవడురా ఇన్నది? నాకు అర్థం కాదు. నీకు దొంగ దొరికిండు కదా, నీకు బాజాప్తా దొరికిండు, వాడు ఎవడో తెలుసు, నీకు సీసీటీవీ. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఆ సీసీటీవీ ఫుటేజ్ అనేది లేకపోతే ఆయనతో కూడా మనకు ఆ పాపకు ఆ అన్యాయం జరిగిందనేది కూడా మనకు తెలియకపోయేది, అది అట్లే మరుగున పడిపోయేది. ఇప్పుడు ఆ తల్లిదండ్రులను ఏం చేసేసారు, నోరు మూయించేసి వాళ్ళు ఊరు ఎల్లగొట్టేసారు. పాపం ఆ తల్లిదండ్రులు అక్కడ బాధపడుతురు, క్షోభ పడుతురు. ఇప్పుడు ఆ చిన్న పిల్లకి న్యాయం అనేది ఏ విధంగా దొరుకుతుంది? ఎవరు వాళ్ళ కోసం కొట్లాడేది? ఇక్కడ ఉన్న ప్రతి తల్లిదండ్రులు, అంటే నేను అనేది ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి తల్లిదండ్రులు నీ పాపకి సెక్సువల్ టచ్ ఫీలింగ్ నేర్పియడంలో ఉన్న శ్రద్ధ ఆ దుర్మార్గుడికి శిక్ష పడాలి అనే దాంట్లో ఎందుకు లే లేకపోయింది? అంటే నేనేమంటా అంటే ధర్నా చేస్తే నాకేమొస్తుంది? సరే మరి మేము ధర్నా చేయం, మేము ఇలాంటి పనులు చేయం, మేము ఇలా స్టేటస్లు కూడా పెట్టాం, మరి నువ్వేం న్యాయం చేయగలిగినావు? అంటే ఒక ఐఏఎస్ ఐఏఎస్కు లేదా కూతురు, ఒక ఐపీఎస్కు లేదా కూతురు, ఒక జడ్జికి లేదా కూతురు, ఒక పిఎంకు లేదా కూతురు, అంటే వాళ్ళ మనవళ్ళు లేరా, అక్కలు లేరా, చెల్లెలు లేరా, అమ్మ లేదా, నాన్న లేరా, అంటే వాళ్ళకి ఆడపిల్లలు అనే వాళ్ళే లేరా? అంటే వాళ్ళందరూ ఆడ ఆడోళ్ళు కాదా? మనం ఎక్కడో మణిపూర్లో ఇద్దరు ఆడోళ్ళని అంటే బట్టలు లేకుండా ఊరేగించారు, అయినా కానీ స్పందించారు ఎందుకు? అంటే వీళ్ళందరూ ఆడోళ్ళు కాదా? అంటే వాళ్ళ వాళ్ళ అంటే ఒక కుల దూషణ చేస్తే ఒక కుల దూషణ చేస్తేనే నాన్ బెయిల్ వారెంట్ ఏమంటారు, నాన్ బెయిల్ శిక్షలు వేస్తుర్రు. అట్లాంటిది ఇలా అంతే అతి దారుణంగా రేపు చేసి అంటే చిన్న పిల్లని రేపు చేసి చంపితే ఏంది ప్రభుత్వం స్పందించే విధానం ఇదా? లాస్ట్ టైం చేసింది, లాస్ట్ టైం బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా గొప్పగా ఏం జరగలేదు. ఇక హైదరాబాద్లో జరిగినప్పటికీ, వరంగల్లో జరిగి ఇలాంటి చాలా ఘటనలు జరిగినప్పటికీ వాళ్ళు స్పందించిన విధానం ఏంటంటే మా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, మా మా మేము అంటే మేము కరెక్ట్ సెక్యూరిటీ ఇస్తలేమని చెడ్డ పేరు వస్తుంది అనే ఈ నీచమైన బుద్ధితోని రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే ఎంతో కొంత ఎక్స్ గ్రేసియో అంటే ఆ తల్లిదండ్రులకి గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చేసి వాళ్ళ ఐదు లక్షలు అంటే ఒక చిన్న పాప మానానికి ఐదు లక్షలు వెలగట్టి తన ప్రాణానికి అబ్బసుబ్బని తెలియదు, ఆమెకి ఏం తప్పు చేయలే, ఆమె ఏం చేయలే, అసలు ఆమెకి ఏందో తెలియదు, అది అంటే ఏందో తెలియదు. అట్లాంటి పిల్లకి ఒక లెక్క కట్టి ఒక రేటు కట్టి ప్రభుత్వ నాయకులందరూ వాళ్ళ తల్లిదండ్రుల నోర్లు మూయిస్తున్నారు. నా కొడుకు దొరికిండు కదా, నీకు బాగా చెప్తా దొరికిండాడు, అది చేసిండని సీసీటీవీ ఫుటేజ్ ఉంది, నీకు శవ పరీక్ష నిర్ధారణ చేస్తే దొరికింది. సో ఇవన్నీ దొరికినప్పుడు నీకు అక్కడనే జిల్లా కోర్టు ఉంది. మనం ఇంత ఇన్ని చట్టాలు ఎందుకు పెట్టుకున్నాం? మరి అప్పుడు ఎట్లా గ్రేట్ అయిపోతుంది నా దేశం, ఎట్లా గ్రేట్ అయిపోతుంది, నేను ఎట్లా గ్రేట్ అయిపోతా? మనం పెట్టుకుంటాం కదా మన పక్కపొంటి సింహాల బొమ్మలు, పులుల బొమ్మలు, నేను కింగును, నేను తోపును, అరే నీ అమ్మ ఆడపిల్లకు, చిన్న ఆడపిల్లకి మనం రక్షణ ఇవ్వలేకపోతున్నాం, సిగ్గుపడతలేం మనం.
మనం తోపులుగా చెప్పుకుంటాం, మనం పుడింగిలుగా చెప్పుకుంటాం, మనం ఏదో సాధించినాం, ఎంతో సాధించినాం, ఏడుకో అంతరిక్షంలో వెళ్ళిపోయినాం, ఎంతో ఏమో చేసేసినాము, ఏదో పాతాళానికి వెళ్ళిపోయినాము. నా భారతదేశం కొన్ని వేల కోట్ల సంవత్సరాల చరిత్ర గలది అని అనుకుంటాము. మరి ఏం చేసింది నీ చరిత్ర? నువ్వేం చేసినావు? నీ నీ చదువు ఏం చేస్తుంది? నీకు ఎందుకు న్యాయమూర్తి అంటే నేను అనేది ఒకరి అని కాదు, ప్రతి ఒక్కరిని అడుగుతున్నా నేను. ఎందుకు మనకి ఎందుకు తల్లిదండ్రులు ఇంకా పడద చాటున జాక్కోవాల్సి వస్తుంది? అంటే నీ కూతురు దగ్గరికి వచ్చేదాకా నువ్వు అడగవా? అంటే ఆ రోజు వస్తే నీకు ఎవడు మరి సపోర్ట్ చేసేది? నువ్వు ఒక్కనివే కదా కొట్లాడేది, మరి ఈ రోజు ఎందుకు బయటకు వస్తలేవు? అంటే ఇప్పుడు జరిగింది అన్యాయం కదా. అంటే ఆడే చిన్నపిల్లలు అంటే ఆడపిల్లలు అంటే అంతేనా? ఇది తరతరాలుగా జరుగుతున్న అవమానమే కదా. మనం ఎప్పుడో ఎక్కడో రజాకార్ల కాలంలో ఒక రజాకార్లు అనేటోళ్ళు అంటే నగ్నంగా బతుకమ్మ ఆడే ఆడి ఆడించిర్రనే దాని మీదనే కోపంతో ఊగిపోతున్నామే. ఇప్పుడు నీ కళ్ళ ముందట ఒక చిన్న పిల్ల మీద అఘాయిత్యం జరిగింది, అది తెలిసింది, న్యూస్ ఛానల్లో వచ్చింది, నువ్వు అక్కడికి వెళ్ళి నీకు కూతవేటు దూరంలో ఉంది, ఎవరు స్పందించారు, ఎంతమంది స్పందించారు? నీ రాష్ట్రంలో జరిగింది, నీ పట్టణంలో జరిగింది, నీ మండలంలో జరిగింది. మరి మహిళా మండలి మహిళా మండలి అంటే మహిళా వింగ్స్ ఏం చేస్తున్నాయి? మహిళా అధికారులు ఏం చేస్తున్నారు? ఎంతమంది మహిళా అధికారులు లేరు? వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఎందుకు ముందుకు రావటం లేదు? అంటే కనిపిస్తలేదా? ఇది అర్థమైతలేదా? అంటే మీకు ఒక చిన్న పిల్లలకి ఏది సెక్సువల్ టచ్ అని నేర్పించేంత ఉన్న దాంట్లో ఇంట్రెస్ట్ అనేది ఈ దుర్మార్గుల్ని ఎందుకు శిక్షిస్తలేరు? అప్పుడెప్పుడో ఢిల్లీలో జరిగిన ఘటన అంటే బస్సులో ఒక అమ్మాయిని చిత్రహింసలు పెట్టి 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 నా కొడుకులు ఆమెను హత్య అంత అత్యంత దారుణంగా అత్యాచారం చేసి చంపిన నా కొడుకులు కూడా ఇప్పటికల్లానే బతికున్నారు. పాప ఆమె ఆత్మశాంతికి ఏం ఆత్మశాంతి? మనం మళ్ళీ ఒక క్యాండిల్ పట్టుకొని అక్కడ నిల్చొని ఈమె ఆత్మకు శాంతించుగాక, ఈమెకు న్యాయం జరగాలి. ఎందుకు అంటే నేను వాళ్ళని తప్పంటలేదు, ఎందుకంటే కరెక్ట్ వాళ్ళు కనీసం ఆ మానవత్వ దృక్పథంతోనన్నా బయటికి వస్తారు, మిగతా వాళ్ళు ఎందుకు వస్తలేరు? నా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల ప్రజలకి ఇది అర్థమైతలేదా? నా భారతదేశంలో ఉన్న నూట నలభై మూడు కోట్ల మంది ప్రజలకు ఎన్నో సంవత్సరాలుగా ఇలాంటి అత్యాచారాలు జరుగుతున్న, అత్యాచారాలు చేసి హత్యలు చేసిన నా కొడుకులేమో సర్వభోగాలు అనుభవించుకుంటూ అదే జైల్లో ఇప్పటికీ ఉంటుర్రు. కొంతమందికి మరణ శిక్ష విధించినప్పటికీ కూడా దాన్ని మళ్ళీ యావజ్జీవ కారాగార శిక్షగా మార్చుకొని అక్కడి నుంచి బయలు మీద సారీ బెయిల్ మీద బయట తిరిగిన నా కొడుకులు చాలామంది ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో అంటే ఈ దేశంలో అంటే శాంతి భద్రత. ఇప్పుడు నువ్వు ఓ దేశాన్ని ఏదో పెద్ద నేను కాపాడేసిన దేశం ఏదో కాపాడుతుంది అనేది కాదు. నేను అనేది ఓన్లీ ఈ ప్రభుత్వం అనే కాదు, ఈ కేంద్ర ప్రభుత్వం అనే కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం అనే కాదు, ఎవరు అంటే నీ ప్రభుత్వం అనేది అధికారం లేకపోతే, ఇప్పుడు నేను పెద్ద అధికారిని కాదు కదా, నేను సామాన్య పౌరుడినే కదా, నాకేం అధికారం లేదు కదా, నేనేం దానికోసం కొట్లాడతలేను కదా. నీ గొంతేది అంటే ఎలక్షన్లు జరిగితే గొంతేస్తుందా? నువ్వు ఒక పబ్లిక్ ప్రజా నాయకుడి కదా, ప్రజా సేవకుడి కదా, దేనికోసం కొట్లాడతావు భయ్?
నువ్వు ఇట్లాంటి వాటి కోసం కొట్లాడాలి కదా. అంటే చిన్నపిల్లల ఓట్లు లేవని, వాళ్ళకి మనకు సంబంధం లేదని, లేకపోతే ఇది ఓటు రాజకీయం. లాస్ట్ టైం హైదరాబాద్లో జరిగినప్పుడు అంటే మనం మాట్లాడదే కానీ కొన్ని రాజకీయ పార్టీలు నేను ముందొచ్చి మద్దతు తెలిపినా అంటే నేను ముందొచ్చి మద్దతు తెలిపినా నేను ముందు, అరే మద్దతు తెలుపుడు ఏందిరా బాయ్, నాకు అర్థం కాదు, నువ్వు ఏం చేస్తున్నావు రా బాయ్, నీకు ఏమన్నా బుర్ర ఉందా? ఓ ఒక పార్టీకి మద్దతు, ఒక అక్కడ జరిగింది ఏంటిది, మీరు వచ్చి కొట్లాడేది ఏంటిది? నేనైతే ఆశ్చర్యపోయినా హైదరాబాద్లో జరిగినప్పుడు. మరి ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు జరిగింది చిన్నపిల్ల మీదనే కదా అఘాయిత్యము. ఆమె చంపేసిండు కదా నా కొడుకు, వాడు దొరికిండు కదా, ఇంకేం చేస్తుర్రు? ఆయనకు పూజలు చేస్తురా, హారతులు ఇస్తురా, ఎందుకు ఉరితీస్తలేరు? నడి మధ్యలో ఉరితీయచ్చు కదా. అంటే ఇంకెప్పుడు ఈ న్యాయాలు జరిగేది? నేను అంటున్నా చిన్న కుల దూషణ జరిగితేనే వానికి నాన్ బెయిల్ వారెంట్ అరెస్టులు చేస్తుర్రు. మరి ఇంత పెద్ద జరిగినప్పటికీ వాళ్ళు కొన్ని సంవత్సరాల తర్వాత బయట తిరుగుతురు, హ్యాపీగా తిరుగుతుండు. ఇదా మన చట్టాలు, ఇదా మనం చేసేది. మీరు అంటే స్టేటస్ కనుక చూసుకుంటే చిన్న పిల్లల మీద అబ్యూజ్ అనేది అంటే భారతదేశం ఎంత నీచాన్ని నీచ స్థితిలో ఉంది అంటే మనం చెప్పుకుంటూ గొప్ప గొప్ప చెప్పుకుంటాం. అంటే నేను ఓన్లీ మతము కులం అని కాదు, మనం రాముణ్ణి పూజించే వాళ్ళము. ఒక సీతాదేవికి జరిగిన అన్యాయం కోసం రాముడు లంక వరకు వెళ్ళి కొట్లాడి సీతాదేవిని తీసుకొచ్చుకున్నాడు. రావణుడు దుర్మార్గుడు అని అంటాం మనం. మన మనం ఇప్పుడు చేస్తున్నది ఏంటి? రావణులనే కదా పెంచి పోషిస్తున్నాం. వాళ్ళ మీద ఎందుకు కఠినమైన నిర్ణయాలు తీసుకోలేకపోతుంది? ఎవరికి భయపడుతుర్రు మీరు? ఎక్కడ చూసి ఆగిపోతుర్రు? అంటే ఇంకా మీరు ఈ నీచ రాజకీయాలు, కకృతి పడే రాజకీయాలు చేస్తుర్రు. ఏం చేస్తుర్రు? ఒక కేంద్ర మంత్రి ఎక్కడ నుంచి ఎక్కడ ఒక ఉమెన్స్ అంటే చైల్డ్ చిన్నపిల్లల సంరక్షణ సంబంధించిన సంఘాలు ఏం చేస్తున్నాయి? ఓ మహిళా మండలి, మహిళా సంఘాలు ఏం చేస్తున్నాయి? మహిళా మండలి ఏం చేస్తుంది? ఏదో తూట్ పాలీసు సంఘటనలు జరుగుతూనేమో మొత్తం వచ్చి మహిళా మండలిలో వాళ్ళకి మద్దతుగా నిలబడతారు. ఇంత పెద్ద ఘటన జరిగితే మరి ఎక్కడ ఎక్కడ మద్దతు తెలిపారు? ఎందుకు ఒక రాస్తారోక చేయట్లేదు? ఎందుకు ధర్నాలు చేయట్లేదు? ఎందుకు ఈ చట్టాలు కఠినతరం చేయట్లేదు? నేను అనేది ఏంటంటే ఇక్కడనైనా తల్లిదండ్రులారా, మనం మన చిన్న పిల్లలకి ఒక సెక్సువల్ టచ్ అనే ఫీలింగ్ నేర్పించడం కంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకొకటి లేదు. దాని బదులు ఎవడైతే తప్పు చేసిండో వాడిని శిక్ష, వాడు ముందర కనబడుతుంటే శిక్షించకుండా నీ అమ్మ చిన్నపిల్లలకి సెక్సువల్ టచ్ అనే ఫీలింగ్ నేర్పించడు ఏంద్రా, నాకు అర్థం కాదు. నాకు ఇది అది నాకు సమాజే అవ్వట్లేదు. అరే మీకు అప్పుడు సేమ్ అనిపిస్తలేదా చిన్నపిల్లలకి ఇది సెక్సువల్ టచ్ అమ్మా, ఇది సెక్సువల్ టచ్ అమ్మా అని నేర్పించినప్పుడు? అరే దుర్మ సచ్చ తప్పు చేసినోడు ముందర కనబడి అన్ని నరకక ఈమెకేందిరా భయ్ నువ్వు, నాకు అర్థం కాదు. చాతగాని పనులు ఎందుకు చేస్తున్నావు మనం? ఎందుకు ముందుకొచ్చి పోరాడలేదు తల్లిదండ్రులారా? నేను అనేది నీకు ఒక అక్కు ఉంది, చెల్లుంది, తల్లుంది, పిల్లుంది, నీకు రేపు పెళ్ళైతే భార్య కూడా వస్తుంది కదా బాయ్, ఎవరైనా ఆడపిల్లలే కదా బాయ్, ఎందుకు రావట్లేదు? మనం తోపులుగా చెప్పుకుంటాం కదా, మన సింహాలం పుల్లులం అవి ఇవి, నేను అట్లా ఐఏఎస్ అయినా ఇట్లా ఐఏఎస్ అయినా, లేదంటే నేను ఇట్లా డాక్టర్ అయినా అట్లా డాక్టర్ అయినా, నేను లాయరు తోపు, ఇవన్నీ ఎందుకు? ఇంత పెద్ద రాజ్యాంగం ఎందుకు? ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నా రాజ్యాన్ని ఎవ్వడు మార్చలేదు. ప్రతి దేశంలో రాజ్యాంగాలన్నీ మారిపోయినాయి. అరే రాజ్యాంగం మార్చిండా మార్చలేదా, నా రాజ్యాంగం మీద ఎందుకు కొట్లాడుతున్నాని కాదు. ఒక ఆడపిల్లకి న్యాయం జరగకపోతే ఎంత పెద్దదైతేంది, ఎంత పెద్ద గొప్ప దేశం అయితేంది, ఎన్ని దేశాలు వచ్చి నిన్ను పొగుడుతేంది రావై, నాకు అర్థం కాదు. నువ్వు ఒక చిన్న పిల్లలకి అంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఖచ్చితంగా స్పందించాలి దీని మీద, ముందుకు రండి. ఆ ఇలాంటి ఈ ఒక్కడే కాదు నేను అనేది, ఈ ఒక్కని మీద కాదు, ఇలాంటి జరిగిన మన కళ్ళ ముందు కనబడి. అరే నేను ఒకటి అడుగుతా, తొమ్మిది నెలల పాప మీద తొమ్మిది నెలల పాప మీద వరంగల్ లాస్ట్ టైము అత్యాచారం జరిగింది. చీని అమ్మ, మరి దానికి ఏం చెప్తావు రాబాయ్? చే తొమ్మిది నెలల పాపకి నువ్వు సెక్సువల్ ఫీలింగ్ అనేది నేర్పుతావా? ఎక్కడ టచ్ చేస్తే ఇది సెక్సువల్ ఫీలింగ్ అమ్మా, ఇది నీ దగ్గర ఆ పాప ఏం చెప్తుంది? ఒక ఐదేళ్ళ పాపకు నేర్పగలుగుతావు, ఒక ఆరేళ్ళ పాపకు నేర్పగలుగుతావు, మరి అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తావు? నిద్రిస్తున్న పాపను తీసుకుపోయిండు కదా దుర్మార్గుడు, ఆమె ఎక్కడో జరుగుతుంది కదా అత్యాచారం, అప్పుడు ఆ పాప ఎవ్వరికి చెప్పుకొని ఏడవాలి. ఎందుకు పోయి మనం మొగోళ్ళమై పుట్టినాం, ఎందుకు పోయి మనం గొప్పగా చెప్పుకుంటాం, నేను మొగోడిని, నేను తోపుగాని. ఒక ఆడపిల్ల ఆడపిల్లకి రక్షణ ఇవ్వలేనప్పుడు మనటువంటి వాళ్ళం బతికెందుకు అని నేను అడుగుతున్నా. ఎందుకు ముందుకు వస్తలేం? ఎందుకు నీ దగ్గర దాకా వచ్చే వరకు ఆ క్వశ్చన్ అట్లే ఆపుతావు? నాకెందుకులే అనుకుంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్న స్వతంత్రం వచ్చేదా? రెండు వందల ఏండ్లు పాలించిన ఆంగ్లేయులు ఇప్పటికి కూడా మన మీద అదే పెత్తనం చెలాయించేటోళ్ళు కదా, ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? మనం అనుకుంటాం కదా నేను అప్పటి కాలంలో ఉంటే ఆంగ్లేయులు నరికి పడేస్తాం, పోగులు పెడతామని. అదంతెందుకు ఇప్పుడు నువ్వు ఇంట్లో కూర్చొని నువ్వు ఇదే ఇదే వీడియో చూసుకుంటా నువ్వు ఏమంటావు, లంజోడు కాడ దొరికితే నరికి పడదెంగుతా అంటావు, నువ్వు బయటికి రాబాయి, నరికి నరికి పడదెంగుడు కాదు నేను చూపెడతా, నేను వాడు ఎక్కడున్నాడో చూపెడతా, మరి పా టీవీలలో దొరుకుతారు కదా, మరి ఆయన దగ్గరికి పోయి ఎందుకు మాట్లాడలేకపోతారు? సరే మనం చేసేది ఏంటంటే మనం డైరెక్ట్ అటాక్ చేయలేం, చేయనప్పుడు మనం నెక్స్ట్ ఏంటిది, మన స్టెప్ ఏంటిది, మనం ఎందుకు కలిసి పోరాడట్లేదు? ఒక చిన్న పిల్లల కోసం, ఒక ఆడపిల్ల కోసం. ఆడపిల్ల మానాన్ని తన ప్రాణంతో సమానం చూస్తుంది, తన ప్రాణమైనా పర్లేదు కానీ ఒక ఆడపిల్ల తన మానానికి అంత అంత వాల్యూ ఇస్తుంది. అట్లాంటి అంటే అబ్బన్ సుబ్బన్ తెలియని ఒక చిన్న పిల్ల చెప్పడానికి అనడానికి కూడా ఎంత అసభ్యకరమైన మాట అది. అట్లాంటి నా కొడుకు బాజాప్తా ఇప్పుడు వాడు వాడు ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే నేను అక్కడికి వెళ్ళడం జరిగింది, కాట్నపల్లి ఎస్ఐతో మాట్లాడడం జరిగింది. వాడు మాట్లాడిన మాట ఏంటంటే అంటే అంటే సీసీటీవీ ఫుటేజ్లా కనిపించింది అని ఒక మాట మాట్లాడితే వాడు రాత్రి అయింది కదా సార్, కరెంటు పోయింది కదా, సీసీటీవీ ఫుటేజ్లో నేను ఎట్లా దొరుకుతా అన్నాడంట. అంటే వాడికి ఒక ఉంది దిమాక్ ఉంది వానికి, వాడు ఎట్లా చేస్తుండో కూడా తెలిసింది కదా. అట్లా నా కొడుకు అసలు అది అట్లా నా కొడుకుని ఇంకా మనం ఎందుకు పెంచి పోషిస్తున్నాం, ఎందుకు రావట్లేదు ఇంకా? ఇక జిల్లా కోర్టులు ఏం చేస్తున్నారు, ఆయనకి హారతులు ఇస్తురా బాయ్? ఫోక్సో యాక్ట్ చట్టం ఎందుకు పెట్టుకున్నాం, దిశ ఇది తొక్క తోటకూర ఇవన్నీ ఎందుకు? న్యాయం జరిగినప్పుడు ఇవన్నీ ఎందుకు రా బాయ్? వెయ్యి అమ్మా ఇక మనం చెప్పమంటే మస్తు చెప్తారు, ఒక్క నిర్దోషి కూడా బయటికి, ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడద్దు అని. ఒక్క నిర్దోషి శిక్ష పడి తెలిసిన నా కొడుకుని కూడా మనం ఉరిదీత్తలేం కదా. అట్లాంటి న్యాయ న్యాయస్థానాలు ఎందుకు ఎందుకు ముందుకు రావట్లేదు? ఎందుకు ఇట్లాంటి వాళ్ళకి న్యాయం జరగడం లేదు? ఎందుకు మనం ఎదిరించి మాట్లాడడం లేదు? మనం మాట్లాడితేనే ఒక్కరు ఒక్కరు కాదు ఒక్కొక్కరుగానే అంటుంటాం కదా మనం, ఒక్క ప్రతిదీ ఒక్క అడుగుతోనే మొదలవుతాయి, ప్రతిదీ ఒక్క అడుగుతోనే మొదలవుతాయి, ఇది కూడా ఒక అడుగుతోనే మొదలవుతుంది, ఒకరితోనే మొదలవుతుంది. భయ్ రండిరా, తెలంగాణ అనేది ఆ రోజు ఎక్కడో ఉన్న ఒక టీచర్ అమ్మ తెలంగాణ జరుగుతున్న అన్యాయం గురించి పాట పాడకపోయి ఉంటే ఈ రోజు మనం తెలంగాణ సాధించేటోళ్ళం కాదు కదా. సాధించి ఏం చేస్తున్నాం? ఎన్నో రాష్ట్రాలుగా విడగొట్టినాం దేశాన్ని, ఎన్నో జిల్లాలుగా విడగొడుతున్నాం. కానీ న్యాయం అనేది దొరకనప్పుడు ఎన్ని జిల్లాలుగా విడగొడుతుంది, ఎన్ని రాష్ట్రాలుగా విడగొడుతుంది, ఎన్ని ప్రాంతాలుగా మనం బతుకుతుంది. ప్రాంతాభిమానం అంటాం, దేశాభిమానం అంటాం, భాషాభిమానం అంటాం. ఒక ఆడపిల్లకి జరిగితే మాత్రం దాన్ని అభిమానం అని అనం. మన పిల్ల మన పిల్లలు ఏదో ఉత్తగా ఉత్త పుణ్యానికి పోయి ఏమంటారు క్రికెట్ స్టార్ల గురించి లొల్లిలు పెడతాం. ఆఖరికి లాస్ట్ టైం లాస్ట్ అంటే కొన్ని సీజన్లలో బిగ్ బాస్ సీజన్లో ఎవడికి ఏదో అన్యాయం జరిగిందని హైదరాబాద్ రోడ్ల మీద ధర్నాలు చేసినాం. అంతకంటే నీచమైన పని అయితే కాదు కదా, నాకు అర్థం కాదు. అంటే అంతకంటే దుర్మార్గమైన పని మనం చేస్తలేం కదా. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది, ఆమె నేను అనేది ఒక్క ఆడపిల్లనే కాదు, ఇలాంటి ఆడపిల్లలకు అన్యాయం జరిగిందని నా కొడుకులు ఇప్పటికీ బతికే ఉన్నారు. మనం నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్కడికి ఉరి తీసేయాలి, ప్రతి ఒక్కడికి ఇప్పుడు వాళ్ళు బతకద్దు. నేను అడిగేది వాళ్ళు చేసింది తప్పు కాదు అంటే బయటికి రిలీజ్ చేయండి, చేసింది తప్పు అయితే ఉరి తీసేయండి. ప్రతి ఇంకొకసారి అసలు చిన్నపిల్ల వైపు చూసి ఒక ఒక థాట్ రావాలి వాడికి, ఒక ఒక అన అంటే ఒక అసభ్యకరమైన థాట్ రావాలి అంటే వాడు ఆలోచించగలగాలి, అరే ఇది తప్పు రా భయ్, ఈ ఇలాంటి చేయాలంటే వాడికి వణుకు పుట్టాలి. అలాంటి చట్టాలు కదా మనకు కావాల్సింది. ఎందుకు దుర్మార్గుల్ని పెంచి పోషించే చట్టాలు మనకెందుకు రా భయ్? ఇప్పటికైనా తల్లిదండ్రులు కాదు, ప్రతి ఒక్కరు యువకులు, నేను మొగోడిని ఫీల్ అయ్యేటోడు, నేను నేను చెయ్యగలనని అనుకునేటోడు, ఇప్పుడు నీకు వచ్చింది రా భయ్ ఛాన్స్, నువ్వు ఎందుకు ముందుకు వచ్చి పోరాడట్లేదు? నీకు అర్థమైతలేదా ఇది? నేనేమంటున్నా, ఒక చిన్నపిల్లకి సెక్సువల్ ఫీలింగ్, ఏది సెక్సువల్ టచ్ అని నేర్పించడం కంటే ఆ దుర్మార్గుని చంపేయడం బెటర్ కదా. అప్పుడు నా బిడ్డ కూడా సేఫ్, నా బిడ్డే కాదు నాలాంటి కోట్ల మంది బిడ్డలు, తల్లులు, అక్కలు, చెల్లెలు అందరూ సురక్షితంగా ఉంటారు కదా. నేనేం తప్పు చేయమంటలేను కదా, నువ్వు నేను ఒక మంచిగా ఉరి తీయమంటలేను కదా. తప్పు చేసిండని బాజాప్తా తెలిసినప్పుడు ఇంకెందుకు భోజనాలు పెట్టి చేస్తాం? ఎందుకు ఇంత నీచ రాజకీయాలకి ప్రభుత్వాలు ఎందుకు ఓడిగడుతున్నాయి? ఈ ప్రజలకు అర్థమవుతలేదు. ఎందుకు ప్రజలు మూకుమ్మడిగా రావట్లేదు? వేడి వేడికు ఎవడు ఎవడు హీరోను బర్త్డే అయితే, వాడు ఎవడో రాజకీయ నాయకుడు బర్త్డే అయితే ఇక్కడ మొత్తం ధూమ్ధామ్ సెలబ్రేషన్స్ చేస్తావు బాయ్. నీ ఇంటి ఆడపిల్ల, ఒక పేదింటి ఆడపడుచు, ఆమెకు అన్యాయం జరిగింది, కళ్ళ ముందు కనబడ్డది అంటే నా ఇంట్లో నా ఆడపిల్ల సేపు ఉంటాయి, రేపటి రోజున ఆమె కూడా జరిగితే ఏం చేస్తాం? ముక్కు నోరు మూసుకొని ఇంట్లో కూర్చుంటాం బాయ్. అది కాదు, మనం మానవత్వాలు, ధర్మాలు, దానాలు ఇట్లాంటి ఎన్నో చెప్తుంటాం కదా. మరి ఈ అంతకంటే హీనమైన పని అయితే కాదు కదా ఇది. మనం ఆమె కోసం ఎందుకు కొట్లాడకూడదు? స్కూళ్ళు బంద్ చేయి, కాలేజీలు బంద్ చేయి, ఆఫీసులు బంద్ చేయి, ప్రతిదీ బంద్ చేయి, రోడ్డు మీదకి రండి, ప్రతి ఒక్కళ్ళు రోడ్డు మీదకి రండి, ధర్నా చేయండి.
ఆడికి ఉరి శిక్ష ఎక్కడ పడాలి? అక్కడ ఏదో వేసేసి వదిలేయడం కాదు. నేను అనేది ఉరి శిక్ష వేసినాం అని కాదు, ఉరి శిక్ష వెయ్యాలి, అది అమలు చెయ్యాలి. ఇట్లా అలా ఉరి శిక్షలు పడ్డోళ్ళందరూ ఆడ జైళ్ళల్లో మంచిగా తిండి తినుకుంటా దాన్ని యావజ్జీవ కారాగార శిక్షగా మార్చుకొని అక్కడ నుంచి బయట తిరుగుతున్న నా కొడుకులు చాలామంది ఉన్నారు. అక్కడ ఈ ఒక్క పాపకు జరిగిన అన్యాయం చేసిన వ్యక్తే కాదు, ప్రతి ఒక్కడు రోజుకొక్కరిని రోజుకొక్కరిని ఉరి తీయాలి. రోజుకొక్కరిని ఉరి తీస్తూ ఈ లైవ్ టెలికాస్ట్ పెట్టేయాలి. చూసే ప్రతి ఒక్కడికి కూడా ఒళ్ళు గగుడు పుచ్చాలి. అంటే హత్యలు అనేది కామన్ అయిపోయింది. ఆయన హత్య చేసేసి వచ్చి ఏదో దేని మీద దాని మీద మళ్ళీ బెయిల్ మీద రావడం, మళ్ళీ హత్యలు చేయడం, ఇది కామన్ అయిపోయింది అందరికీ. హత్య అనేది పెద్ద అదేమనిపిస్తలేదు, అత్యాచారాలు పెద్ద కష్టమేమనిపిస్తలేదు. ఒక చిన్నపిల్లని హత్య చేసినా అత్యాచారం చేసినా అవి ఏం తప్పలేదు. మరి అట్లాంటప్పుడు అత్యాచారాలు తప్పనకండి. ప్రతి ఆడపిల్ల మీద అత్యాచారం చేస్తుంటే ఎంకరేజ్ చేయండి, చేయండి చేయండి అని ఎంకరేజ్ చేయండి. అదా మన స్పృహ, అదా మన జ్ఞానం, ఇదా మనం బ్రతుకుతున్న జీవితం. ఎన్నిసార్లు రాజీ పడతాం, ఎన్నిసార్లు ఈ ఈ ఏ మూలల నత్తుకు నత్తుకొని నత్తుకొని ఈ అతుక్కుని ఆ మూలల ఇరుక్కొని ఇరుక్కొని ఎన్నిసార్లు జీవిస్తాం. ఎందుకు బాజాప్తా రొమ్ము మీరిచి ఎందుకు నిలబడలేకపోతున్నాం మన కోసం? అంటే మనం చెప్తాం కదా, మన భారతదేశం గొప్పది, ఇక్కడ ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు, మన పురాతనమైనది అది ఇది తొక్క తోటకూర అని అంటాం కదా. మరి ఎందుకోసం ఒక ఆడపిల్ల కోసం కొట్లాడలేకపోతున్నాం అనేది నాకు ఇప్పటికీ కూడా సంశయమే. ఇప్పటికైనా తల్లిదండ్రులారా కనులు తెరవండి, రండి, బయటికి రండి, కొట్లాడండి, రండి, మనందరం అద్దం ఒక్కలేనికొకరు. నేను అనేది ఒక వ్యక్తికి సపోర్ట్ చేయమని అంటలేను, నేను ఒక న్యాయానికి సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. మీరు వచ్చి నాకు సపోర్ట్ చేయమంటలేను. ఎక్కడోళ్ళు అక్కడ ఎక్కడ పడితే అక్కడ ధర్నాలు చేయండి, రండి, బయటికి రండి. ఇంకెప్పుడు మనం జాక్కొని జాక్కొని దాక్కొని దాక్కొని నువ్వు ఎక్కడ బతుకుతావు? ఈడ కాకుంటే భారతదేశం కాకుంటే వేరే దేశాన్ని చెక్కేద్దామన్నా. ఇక్కడ న్యాయ వ్యవస్థలు సరిగ్గా లేవు, మరి అక్కడ న్యాయ వ్యవస్థ నువ్వే కదా వెళ్ళేది, అక్కడ కూడా చెడగొట్టేది నువ్వే కదా. అక్కడికి వెళ్ళి ఆ న్యాయ వ్యవస్థల్ని చెడగొడతావా? అరే నీకు బతకడం తెలియనప్పుడు నువ్వు ఏడిపోతే అట్లే ఉంటావు. పోనీ ఏ దేశంలో బాగుంది చెప్పు మరి. నువ్వు అన్యాయం జరుగుతుంటే నువ్వు ఎదిరించినప్పుడు నువ్వు ఏడిపోతేందిరా పోయి, నాకు అర్థం కాదు. నేను అనేది ఏంటంటే ఒక తప్పు జరిగితే దాన్ని ఎస్కేప్ చేసి వెళ్ళడం కాదు, దాన్ని ఎదిరించి మాట్లాడడం కూడా మనం నేర్చుకోవాలి. అప్పుడే కదా మనం తోపు తురుం తీసిమార్కాన్ అవుతుంది. ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా కానీ న్యాయం అనేది దొరకకపోతే ఇట్లే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడనైనా తల్లిదండ్రులారా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నేను అడిగేది ఏంటంటే రండి, రోడ్ల మీదకి రండి, ప్రతి ఒక్కరు నిరసన తెలపండి, మీ కాలేజీలు బంద్ చేయండి, మీ స్కూళ్ళు బంద్ చేయండి. ప్రతి ఆడపిల్ల అర్థం చేసుకోవాలి. మహిళా మండలు కానీ ఇక్కడ ఉన్న మహిళా వింగ్స్ అంటే ఎన్నో గౌరవప్రదమైన పోస్టులల్లో చాలామంది మహిళలు ఉన్నారు, మరి వారికైనా అర్థమవుతలేదా? వారు కూడా బయటికి రండి. నేను ఓన్లీ ఈ వీలే కాదు, వారికి సపోర్ట్గా చాలామంది రండి. మినిస్టర్ ఏం చేస్తుండు, ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రులు ఏం చేస్తుర్రు, రాష్ట్ర మంత్రులు ఏం చేస్తుర్రు, ఎందుకు బయటికి రావట్లేదు? మరి ఇక్కడ ఉన్న ఫోర్త్ ఎస్టేట్కి చెప్తున్న న్యూస్ ఛానల్ ఎందుకు పదే పదే వీటిని ఇవ్వడం లేదు?
ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి కొట్లాడితేనే కదా జరిగేది. మీరు ఎక్కడో బార్డర్లుండి మా దేశాన్ని కాపాడుతున్న సైనికులు అయితేనేం, మరి అక్కడ మీరు ఉండి సైనికులుగా కాపాడుతున్నారు, కానీ ఇక్కడ లోపల మనం మనమే కొట్టుకొని చస్తున్నాం కదా. మీరు కాపాడే పానానికి కూడా వీళ్ళు వీళ్ళు చేయట్లేదు. ఇక్కడ మన పోలీస్ అధికారులు అయితేనేం, ఇంతమంది సెక్యూరి ఇంతమందికి సెక్యూరిటీ చేస్తున్న పోలీస్ అధికారులు అయితేనేం, లాయర్లు అయితేనేం, ప్రాణం పోసే డాక్టర్లు అయితేనేం, జ్ఞానం చెప్పే టీచర్లు అయితేనేం, ప్రతి ఒక్కరు కూడా రావాలి బయటికి, ప్రతి ఒక్కరు మద్దతు తెలపాలని ఈ సందర్భంగా నేను చేతులెత్తి వేడుకుంటున్నాను.